యాక్చువల్గా ఈ మధ్యకాలంలో అందరూ Tablets ఎక్కువ కొంటూ ఉన్నారు. Tablets అంటే కనుక ఒక కంప్యూటర్కి ఆల్టర్నేటివ్ అనే ఉద్దేశంతో అందరూ కొంటూ ఉన్నారు. కంప్యూటర్కి ఎప్పుడు Tablet అనేది ఆల్టర్నేటివ్ కాదు. కంప్యూటర్నే వాడాలంటే కనుక ఒక ల్యాప్టాప్నన్నా కొనాలి, లేదా ఒక Netbook నన్నా కొనాలి. అంటే మనకి ల్యాప్టాప్లో విండోస్ ఆపరేటింగ్ సిస్టమ్ ఇన్స్టాల్ చేసుకోవచ్చు, ఎంఎస్ వర్డ్ లాంటివి ఇన్స్టాల్ చేసుకోవచ్చు. ఇలాగా మన కంప్యూటర్లో ఇన్స్టాల్ చేసుకున్న అన్నీ ఇన్స్టాల్ చేసుకోవాలంటే కనుక Tablet కన్నా కూడా ఇప్పుడు నేను చూపించబోతున్న Netbook అనేది చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఫ్లిప్కార్ట్లో Asus Eee PC 1015CX అనే ఒక మోడల్ని నేను ఆర్డర్ చేసి తెప్పించడం జరిగింది. సో ఈ పర్టికులర్ మోడల్ వచ్చేటప్పటికి 15,000 రూపీస్కి, 15,800 రూపీస్కి మనకి అవైలబుల్ అవుతూ ఉంటుంది. సో 10 ఇంచి స్క్రీన్ సైజు అంటే మనకి 10 ఇంచి Tablet సైజు ఉన్న ఈక్వల్ టు ఆ స్క్రీన్ సైజు ఉన్న ట్యాబ్లెట్తో మనకి ఇది ఉంటుంది. సో ఇవి ఫ్లిప్కార్ట్లో మనం పర్చేజ్ చేసినప్పుడు ఆటోమేటిక్గా పర్చేజ్ బిల్ అనేది రావడం జరిగింది. సో బిల్తో పాటు దీన్ని అన్ప్యాక్ చేస్తున్నాను. అన్ప్యాక్ చేసినప్పుడు ప్రోడక్ట్ అనేది ఎలా ఉంటుందంటే ప్రాక్టికల్గా చూద్దాం. సో ట్రాన్స్పోర్టేషన్లో ప్యాకేజింగ్ అనేది ఏమాత్రం డ్యామేజ్ అవ్వకుండా ఉండటం కోసం వచ్చేటప్పటికి చాలా సాలిడ్గా ప్యాక్ చేయడం జరిగింది. Asus Eee PC present మనం ఈ ప్రోడక్ట్ యాజ్ it is చూస్తూ ఉన్నాం. సో దీన్ని సీల్ అనేది ఓపెన్ చేస్తూ ఉన్నాం. ఈ పర్టికులర్ ప్రోడక్ట్లో ఏమేమి కాంపోనెంట్స్ వచ్చి ఉన్నాయి అన్నది మనం ఓపెన్ చేసి చూద్దాం. సో పెద్ద కార్టన్ పక్కన పెట్టేసేసి సో వారంటీ కార్డ్ అనేది మనకి ఇక్కడ వస్తుంది. ఇది 1 ఇయర్ వారంటీ. ఈ పర్టికులర్ ప్రోడక్ట్కి 1 ఇయర్ వారంటీ వస్తుంది. ఈ Asus Eee PC అనేది ఈ Netbook ఆటమ్ ప్రాసెసర్ అనేది ఆటమ్ సెకండ్ జనరేషన్ ప్రాసెసర్ వస్తుంది, డ్యూయల్ కోర్ ప్రాసెసర్. అలాగే Intel NM10 Express mother board, అలాగే 1.6 GHz clock speed ఉన్న ప్రాసెసర్. మనకు ఆల్మోస్ట్ ఒక బేసిక్ వర్డ్ ప్రాసెసింగ్ కావచ్చు, లేదా ఆపరేటింగ్ సిస్టమ్ రన్ కావడానికి మనకి ఈ ప్రాసెసర్ సరిపోతుంది. అలాగే 1 MB L2 cache memory అనేది అవైలబుల్ అవుతూ ఉంది. ఇక ర్యామ్ పరంగా చూస్తే కనుక 2 GB వరకు ర్యామ్ దీంట్లో DDR3 RAM available అవుతుంది. అలాగే ఒక మెమరీ స్లాట్ అనేది అవైలబుల్ అవుతూ ఉంది. సో మ్యాక్సిమం మనం అప్ టు 2 GB వరకు అప్గ్రేడ్ చేసుకోవచ్చు. బై డిఫాల్ట్ 2 GB అనేది దీంట్లో వచ్చేసేస్తుంది కాబట్టి అప్గ్రేడ్ ఛాన్సెస్ అనేది ఉండదు. ఇకపోతే హార్డ్ డిస్క్ పరంగా చూస్తే కనుక 320 GB storage capacity ఉన్న హార్డ్ డిస్క్ అనేది దీంట్లో అవైలబుల్ అవుతూ ఉంటుంది. అసలు వాస్తవంగా మనం ఈ ప్రోడక్ట్ని ఫస్ట్ బయటకు తీసేసి చూద్దాం.
చూశారు కదా, మనకి మిల్కీ వైట్ కలర్లో చాలా అట్రాక్టివ్గా షైనింగ్గా మనకి అవైలబుల్ అవుతుంది. ఏ మాత్రం మనకి మురికి పట్టినా కూడా అసలుకి మురికి అనేది దీనికి స్టిక్ అవ్వని విధంగా మనకి ఈ ప్రోడక్ట్ ఉంది. మీరు దీన్ని చూస్తే ఆటోమేటిక్గా అర్థం చేసుకుంటారు, ఒక ట్యాబ్లెట్ని కొనటం కన్నా కానీ ఒక ల్యాప్టాప్ లాంటి నెట్బుక్ను కొనటం చాలా బెటర్ చాయిస్ అన్నది మీకు ఆటోమేటిక్గా అర్థమై ఉంటుంది. జస్ట్ ఒక డైరీ లాగా మనం ఎక్కడికైనా కానీ పోర్టబుల్గా తీసుకువెళ్ళటానికి తగ్గట్లుగా ఇది అవైలబుల్ అవుతుంది. సో దీన్ని ఓపెన్ చేస్తే కనుక మనకి 1024x600 pixels resolution ఉన్న 10.1 ఇంచెస్ స్క్రీన్ అనేది మనకి అవైలబుల్ అవుతుంది. సో ఈ 10.1 ఇంచెస్ స్క్రీన్ అనేది WSVGA non glare screen display టెక్నాలజీకి సంబంధించింది. అంటే నాన్ గ్లేర్ టెక్నాలజీ అంటే ఏంటంటే మనం ఎండలో పెట్టినా కూడా రిఫ్లెక్షన్ యాక్చువల్గా చాలా డిస్ప్లేస్ వచ్చేటప్పటికి మనకి ఎండలో పెడితే కనుక డిస్ప్లే కనపడదు. సో ఈ పర్టికులర్ డిస్ప్లే విషయంలో వచ్చేటప్పటికి మనం ఎండలో పెట్టినా కూడా మనకి స్క్రీన్ మీద అక్షరాలు పర్ఫెక్ట్గా కనిపిస్తూ ఉంటాయి. అలాగే 3 మెగా పిక్సెల్స్ కెమెరా అనేది దీంట్లో web camera by default embed చేయబడేస్తుంది. అలాగే కీప్యాడ్ పరంగా చూస్తే కనుక ఈజీగా టైప్ చేసుకోవడానికి తగ్గట్లుగా మనకి అన్ని రకాల కీస్ని మనకి చిన్న లేఅవుట్లోనే పొందుపరచడం జరిగింది. అలాగే టచ్ ప్యాడ్ అనేది మనకి మౌస్ ఆపరేషన్స్ చేసుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు. అలాగే యూఎస్బి పోర్ట్స్ పరంగా చూస్తే కనుక మనకి 3 యూఎస్బి పోర్ట్స్, అంటే లెఫ్ట్ సైడ్ ఒక 2 యూఎస్బి పోర్ట్స్, అలాగే రైట్ సైడ్ ఒక యూఎస్బి పోర్ట్ అనేది అవైలబుల్ అవుతూ ఉంటుంది. అలాగే HDMI port, అంటే మనకి HDMI అవుట్పుట్ని ఇవ్వడం కోసం HDMI port అనేది మనకి ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాగే ప్రొజెక్టర్స్ వీటన్నిటిని కనెక్ట్ చేసుకోవడానికి VGA port అనేది కూడా దీంట్లో పొందుపరచడం జరిగింది. సో పవర్ సప్లై అనేది అంటే మనం రీఛార్జ్ బ్యాటరీ ఛార్జ్ చేసుకోవడం కోసం పవర్ సప్లై సాకెట్ ఇవ్వడం జరిగింది. సో ఇలాగా అలాగే ల్యాన్ ఇంటర్నెట్ కనెక్టివిటీ కోసం ల్యాన్ పోర్ట్ అనేది ఇవ్వడం జరిగింది. అలాగే వైఫై అంటే మనకి వైర్లెస్ ఇంటర్నెట్ యాక్సెస్ చేయడం కోసం వైఫై ఫెసిలిటీ కూడా ఇవ్వడం జరిగింది. కంప్లీట్గా ఇది మనకి 11 అవర్స్ వరకు బ్యాటరీ బ్యాకప్ వస్తుంది అని చెప్పేసి అని పర్టికులర్ ప్రోడక్ట్లో డిఫైన్ చేయబడి ఉంది. కాకపోతే ఒక రెగ్యులర్ యూసేజ్లో వచ్చేటప్పటికే అప్ టు మనకి 7 అవర్స్ బ్యాటరీ బ్యాకప్ వస్తూ ఉందని చెప్పేసి అని ఇప్పటికే ఆల్రెడీ యూజ్ చేస్తున్న వాళ్ళు తెలియజేస్తున్నారు. సో ప్రజెంట్ మనం చేతిలో ఈజీగా క్యారీ చేయగలిగే విధంగా సింగిల్ హ్యాండ్తో కూడా మనం క్యారీ చేయగలిగే విధంగా ఒక బుక్ను మనం మెయింటైన్ చేస్తున్నట్లుగా దీన్ని ఎక్కడికైనా కానీ ఈజీగా పోర్టబుల్గా తీసుకెళ్ళవచ్చు. ఎంత కంఫర్టబుల్గా ఉందో మీరు చూడవచ్చు.
చాలా లుక్ పరంగా కూడా చాలా క్యూట్గాను, మీరు ఈ మధ్యకాలంలో పర్చేజ్ చేసే ట్యాబ్లెట్స్లో కూడా మనకి ఈ టైప్ ఆఫ్ ఫినిషింగ్ అనేది అందుబాటులోకి రాదు. డెఫినెట్గా మీకు ఫినిషింగ్ కూడా ఎంత క్యూట్గా ఉందో మీరు అబ్జర్వ్ చేయవచ్చు. సో Tablet బెస్ట్ చాయిసా, లేకపోతే tablet పీసీకి ఆల్టర్నేటివా, లేకపోతే Netbook లాంటివి ఆల్టర్నేటివా అన్నది ప్రతి ఒక్కళ్ళు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. అంటే మీడియాలోను డిఫరెంట్ డిఫరెంట్ ఆర్గనైజేషన్స్లోనూ లేదా ఒక 10 మంది ట్యాబ్లెట్లు బెటర్ అని చెబితే కనుక ఒక గుడ్డిగా వెళ్ళేసి ట్యాబ్లెట్లు కొనడం కాకుండా ఈ టైప్ ఆఫ్ ప్రొడక్ట్స్ కూడా ఉన్నాయి, ఇవి మనకు యూస్ఫుల్ అవుతాయి అన్న విషయాన్ని అర్థం చేసుకుని కొనడం బెటర్ థింగ్. ఇకపోతే ఈ ప్రోడక్ట్లో ఇంకా రిమైనింగ్ థింగ్స్ ఏం వస్తున్నాయి అన్నదే మనం చూద్దాం. ఒక్కసారి మనం బాక్స్ను ఓపెన్ చేస్తే కనుక ఈ బాక్స్లో బ్యాటరీ అనేది సపరేట్గా ఒక కవర్లో వచ్చింది. సో ఈ పర్టికులర్ బ్యాటరీని బ్యాటరీ ఛాంబర్ ఏదైతే ఉందో ఆ బ్యాటరీ ఛాంబర్లో మనం పెట్టి ఆన్ చేద్దాం. సో బ్యాటరీని బ్యాటరీ ఛాంబర్లో నేను పెడుతూ ఉన్నాను. సో బ్యాటరీని బ్యాటరీ ఛాంబర్లో లాక్ చేయడం జరిగింది. లాక్ చేసిన వెంటనే ఇక్కడ ఆటోమేటిక్గా మనకు లాక్ అయిన విధంగా క్లిక్ సౌండ్ అనేది వచ్చేసింది. సో ప్రజెంట్ ప్రోడక్ట్ అనేది విత్ బ్యాటరీ రెడీగా ఉంది. అలాగే మనకి పవర్ ఛార్జీ చేసుకోవడానికి వచ్చేటప్పటికి పవర్ కేబుల్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. సో పవర్ సాకెట్తో, అలాగే డివైస్ డ్రైవర్స్ మనకి డిస్ప్లే కావచ్చు, సౌండ్ కావచ్చు, ల్యాన్ కార్డుకు సంబంధించిన అన్ని రకాల డ్రైవర్స్ని ఇది ప్రొవైడ్ చేస్తుంది. దీంతో పాటు ఒక ఆపరేటింగ్ సిస్టమ్ ఎక్స్ప్రెస్ గేట్ అని ఒక క్లౌడ్ ఆపరేటింగ్ సిస్టమ్ ప్రొవైడ్ చేస్తూ ఉన్నారు. కానీ మనకి ఆపరేటింగ్ సిస్టమ్ రెగ్యులర్ యూసేజ్లో పనికిరాదు కాబట్టి దాన్ని తీసేసి మనకు కావాల్సిన విండోస్ 8 లాంటివి మనం ఇన్స్టాల్ చేసుకోవచ్చు. ఇక యూజర్ మాన్యువల్ అనేది దీంతో పాటు వచ్చింది. సో వన్స్ ఈ ప్రోడక్ట్ని ఓపెన్ చేసిన తర్వాత, ఆన్ చేసిన తర్వాత ఎలా ఉంటుందండి ఇప్పుడు ఒకసారి ప్రాక్టికల్గా చూద్దాం. సో ఇప్పుడు మనం ఈ పర్టికులర్ ప్రోడక్ట్ని ఫస్ట్ టైం పవర్ ఆన్ చేస్తూ ఉన్నాం. సో పవర్ బటన్ అనేది ఇక్కడ మనకు ప్రొవైడ్ చేయడం జరిగింది. సో దీన్ని పవర్ ఆన్ చేయడం జరిగింది. ప్రజెంట్ దీంతో పాటు వచ్చిన బై డిఫాల్ట్ పవర్ గేట్ అని చెప్పేసి క్లౌడ్ ఆపరేటింగ్ సిస్టమ్ అనేది ఓపెన్ అవుతుంది. సో పవర్ గేట్ అనే ఆపరేటింగ్ సిస్టమ్ అనేది ఓపెన్ అయ్యేసి దాంట్లో లాంగ్వేజ్ సెలక్షన్ అనేది వచ్చింది, మీరు చూడొచ్చు. యూఎస్ ఇంగ్లీషా, యూకే ఇంగ్లీషా అన్నది సెలెక్ట్ చేసుకోవచ్చు. సో దీంట్లో మనం విండోస్ 8 లేదా విండోస్ 7 లాంటి రెగ్యులర్ ఆపరేటింగ్ సిస్టమ్స్ని యూజ్ చేస్తే మనకే రియల్ ఫీల్ అనేది ఇక్కడ నుంచి మనం కంప్యూటర్ను వాడుతున్న ఫీలింగ్ అనేది కలుగుతుంది. Thank you very much for watching this video. ట్యాబ్లెట్స్ని కొనటం కన్నా కానీ ఇంకొకసారి చెబుతున్నాను, Netbooks లాంటి వాటిని కొనటం వలన 100% మీరు ఇన్వెస్ట్ చేసే ప్రతి పైసాకి యూస్ఫుల్ ఉంటుందని చెప్పేసి అని తెలియజేస్తూ thank you.